ట్రోల్ చేసి కించపరిచే మాటలు మాట్లాడితే జెమీమా ఇమేజ్ని, ఫేమ్ని తగ్గించచ్చు అనే ఆలోచనలో చేస్తున్నారు. కానీ దేవుడే వీళ్ళ ద్వారా ట్రోల్ చేయించి జెమీమా యొక్క ఫేమ్ మరింత ఎక్కువ అయ్యేలా, ఆమె గురించి మరింత ఎక్కువ మాట్లాడేలా చేస్తున్నాడనే పాయింట్ వీళ్ళకి అర్థం కావడం లేదు ట్రోల్ చేసేవారికి. దేవుడు ఒక చోట అన్నాడు, సత్యంతోనేమి మిశ్రంతోనేమి క్రీస్తు ప్రకటించబడుతున్నాడు కదా. అదే ఫార్ములా దేవుని బిడ్డల్ని ఘనపరచడానికి కూడా ఇంప్లిమెంట్ అవుతుందండి. పొగడ్తలతోనేమి, ట్రోలింగ్ ద్వారానేమి. జెమీమా గురించి మాట్లాడుతున్నారు కదా, జెమీమా ఫేమ్ మరింత ఇంక్రీజ్ అవుతుంది కదా, దేవునికి అదే కావాలి. ఇలాంటి జెమీమాలు, జెర్మియాలు చాలామంది ఉన్నారు. చిన్న వయస్కులైనా పెద్ద దెబ్బ కొట్టేవాళ్ళు, I mean పబ్లిక్గా ఘనపరిచేవాళ్ళు. అలాంటి వారికి ఒక్కటే చెప్పండి, దేవుణ్ణి పబ్లిక్గా ఘనపరచడానికి మైండ్ సెట్ కలిగి ఉండండి చాలు. ఆ రోజుల్లో యెహోషువను దేవుడు ఇజ్రాయేలుల ఎదుట లేపినట్టుగా, జెమీమాను ఘనపరిచినట్టుగా ప్రతి ఒక్కరిని దేవుడు లేపుతాడు, ఘనపరుస్తాడు.